నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 300 గజాల్లో guest house outer ring road ఆనుకొని సేల్కుంది. ముందు 40 ఫీట్ రోడ్ ఇది. చుట్టూ బేస్మెంట్తోని కాంపౌండ్ కట్టుంది, బోర్ ఉంది, రెండు రేకుల రూములు ఉన్నాయి. లోపల చిన్న ఫర్నిచర్ కూడా ఉంది, కిచెన్ ఉంది. ముందు పార్క్ ఏరియా లాగా పెట్టారు. 300 గజాలు సౌత్ ఫేస్ గెస్ట్ హౌస్ ఇది. ఈ గెస్ట్ హౌస్ లొకేషన్ విజయవాడ హైవేలో పెద్దంబర్పేట ORR దగ్గర ఉన్న ఏఎల్ నగర్ DTCP లేఅవుట్లో సౌత్ ఫేస్తోని 45-60 సైజుతోనున్న ఈ గెస్ట్ హౌస్ కొనే ఆలోచన ఉంటే కాంటాక్ట్ చేయండి. పెద్దంబర్పేట ORR junction దగ్గర ఉన్న విజయవాడ హైవే నుండి బయట వైపు ఉన్న సర్వీస్ రోడ్లో 1 కిలోమీటర్ వెళ్ళాలి. సర్వీస్ రోడ్ ఫేసింగ్తోని ఈ లేఅవుట్ ఉంది. సర్వీస్ రోడ్ 1 కిలోమీటర్, లేఅవుట్లో 60 ఫీట్ రోడ్ 1 కిలోమీటర్, ప్లాట్ ముందున్న 40 ఫీట్ హాఫ్ కిలోమీటర్. మొత్తం విజయవాడ హైవే నుండి 2.5 కిలోమీటర్లు ఉంది. సర్వీస్ రోడ్ నుండి అయితే హాఫ్ కిలోమీటర్. టోటల్గా 54 లక్షలు చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel.